ఈ క్లాస్లో six fifty four point two one త్రీలో ప్లేస్ Value ఆఫ్ త్రీ ఎంత అన్నది చూద్దాం. మనము ఈ నెంబర్ని కొంచెం పెద్దగా క్లియర్గా రాద్దాం. నెంబర్ సిక్స్ హండ్రెడ్స్ ప్లేస్లో అంటే టెన్ పవర్ టూ ప్లేస్లో ఉంది అని, అలాగే ఫైవ్ టెన్స్ ప్లేస్లో అంటే టెన్ పవర్ వన్ ప్లేస్లో ఉంది అని, ఫోర్ వన్స్ ప్లేస్లో అంటే టెన్ పవర్ జీరో ప్లేస్లో ఉంది అని అర్థం. ఇప్పుడు Decimal పాయింట్కి కుడివైపు ఉన్న నంబర్స్ని చూద్దాం. టూ ఏమో వన్ బై టెన్స్ లేదా టెన్ పవర్ మైనస్ వన్ ప్లేస్లో, వన్ ఏమో హండ్రెడ్స్ లేదా టెన్ పవర్ మైనస్ టూ ప్లేస్లో, మరియు మూడేమో థౌజండ్స్ లేదా టెన్ పవర్ మైనస్ త్రీ ప్లేస్లో ఉన్నాయి. ఇప్పుడు మనకి ఈ పైన ప్రశ్నలో కావాల్సినది ఈ మూడు యొక్క స్థానమే. అది వన్ బై థౌజండ్ లేదా థౌజండ్ స్థానము. ఈ నంబర్ని క్లియర్గా అర్థం చేసుకోవడానికి దాన్ని ఈ విధంగా వ్రాస్తాను. Six hundred plus fifty plus four plus two by ten plus one by hundred plus three by thousand, లేదా దీనిని six into hundred plus five into ten plus four into one plus two into one by ten plus one into one by hundred plus three into one by thousand. దీనిని బట్టి మీకు ప్లేస్ Value అంటే ఏమిటి అన్నది క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. డెసిమల్కి ఎడమవైపు Value పెరుగుతుంది, అలాగే డెసిమల్కి కుడివైపు Value తగ్గుతుంది. చూడండి, ఆరు హండ్రెడ్స్ని, ఐదు టెన్స్ని, నాలుగు వన్స్ని, అలాగే మూడు వన్ బై థౌజండ్ లేదా థౌజండ్స్ని తెలుపుతుంది.